విసుగును వీడి విజయం కోరి విరామమెరుగక పని చేయాలోయ్, అసాధ్యం అనేది అసలే లేదని చరిత్ర నేర్పెను పవిత్ర పాఠం అన్న కవి మాటలు లక్ష్యం దిశగా పయనం సాగించే ప్రతి వ్యక్తి విషయంలో అక్షర సత్యాలు. విజయం అనేది ఏ ఒక్కరిని రాత్రికి రాత్రి వరించదు. తన బలము బలహీనతలను బేరేజు వేసుకొని జయాపజయాలను సమానంగా స్వీకరిస్తూ ఉన్నత లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదలతో శ్రమించే వ్యక్తులు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఆత్మవిశ్వాసంతో సంకల్పంతో సాధించలేనిది ఏమీ లేదని నిరూపిస్తారు. సరిగ్గా పైన చెప్పిన విషయాలు icon star allu arjun విషయంలో అక్షర సత్యాలు. ఈ రోజు ఆయనకు ఐకాన్ స్టార్ అనే కిరీటం, ప్రపంచ స్థాయి గుర్తింపు, ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డు ఇవన్నీ రాత్రికి రాత్రే వరించలేదు. దీని వెనుక ఇరవై రెండేళ్ల పట్టుదల, ఆత్మవిశ్వాసం, అనుకున్నది సాధించాలనే తపన అతన్ని కార్యోన్ముఖుణ్ణి చేసింది. గంగోత్రి సమయంలో ఆయన ఓ సాధారణ హీరో. ఇప్పుడు ప్రపంచ స్థాయి గుర్తింపు, భారతదేశంలో అత్యున్నత స్థానంలో ఉన్న హీరోల్లో ఒకరిగా నిలిచాడు. పుష్ప టూ చిత్రంతో భారతదేశంలోని అత్యధిక వసూళ్లు సాధించిన తొలి చిత్రంగా సరికొత్త రికార్డు నెలకొల్పి విజయ పదంలో దూసుకెళ్లిన icon star allu arjun తొలి చిత్రం గంగోత్రి విడుదలై నేటికి ఇరవై రెండేళ్లు. అంటే నటుడిగా ఐకాన్ స్టార్ ఇరవై రెండేళ్లు పూర్తి చేసుకున్నాడు. గంగోత్రి సినిమాతో తన సినీ ప్రయాణాన్ని ప్రారంభించిన allu arjun తనపై వచ్చిన విమర్శలను సవాల్గా తీసుకున్నాడు. మలి చిత్రం ఆర్యాలో తన మేకోవర్తో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఆ చిత్రంలో వన్ సైడ్ లవర్ ఆర్యాగా ఆయన నటనకు వచ్చిన ప్రశంసలు అన్నీ ఇన్ని కావు. ఇక ఈ చిత్రమే ఆయన కెరియర్కు టర్నింగ్ పాయింట్గా నిలిచింది. ఇక సినిమా సినిమాకు ఇంతింతయు నటుడింతయు అన్న చందన తన స్టార్డమ్ను పంచుకుంటూ ఎవరు ఊహించని ఉన్నత స్థాయిలో నిలిచాడు. ఈ రోజు icon star allu arjun అంటే క్రేజీ పాన్ ఇండియా స్టార్. ఆయన డేట్స్ కోసం బాలీవుడ్ లో కూడా ప్రముఖ నిర్మాణ సంస్థలు, దర్శకులు వెయిట్ చేస్తున్నారంటే ఆయన క్రేజ్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక allu arjun ఆర్యా టూ, పరుగు, బన్నీ, హ్యాపీ వంటి కమర్షియల్ సినిమాల మధ్యలో వేదం వంటి కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలో నటించి నటుడిగా మరో మెట్టు ఎదిగాడు. గోన గన్నారెడ్డి వంటి చరిత్ర యోధుడి పాత్రలో నటించి ఇలాంటి పాత్రలు కూడా తాను చేయగలనని నిరూపించుకున్నాడు. అంతేకాదు, తెలుగు సినీ పరిశ్రమలో మొట్టమొదటిసారి సిక్స్ ప్యాక్ బాడీ చూపించిన హీరోగా దేశముదుల్లో కనిపించి అందరినీ సంభ్రాశ్చర్యాలకు గురి చేశాడు. అప్పట్లో ఆయన సిక్స్ ప్యాక్ హాట్ టాపిక్ గా మారింది. డీజే దువ్వాడ జగన్నాథం, బద్రీనాథ్ చిత్రాల్లో వైవిధ్యమైన పాత్రలు మెప్పించి allu arjun ఏ సినిమా చేసినా ఆ పాత్రలోకి ఒదిగిపోయేవాడు.
ఇద్దరు అమ్మాయిలతో, నా పేరు సూర్య వంటి చిత్రాలతో మెప్పించిన ఈ ఐకాన్ స్టార్ సరైనోడు, రేసుగుర్రం చిత్రాలతో కమర్షియల్ చిత్రాల పవర్ ఏమిటో నిరూపించాడు. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఆయన నటించిన జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురం చిత్రాల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాలి. త్రివిక్రమ్ దర్శకత్వంలో నటించిన మొదటి రెండు చిత్రాలు కమర్షియల్ గా మంచి విజయాలు సాధించడమే కాకుండా నటుడుగా ఆయన స్థాయిని పెంచాయి. అల వైకుంఠపురం చిత్రాన్ని పూర్తి ఫ్యామిలీ ఎంటర్టైనర్మెంట్ గా అన్ని వర్గాల వారిని అలరించడమే కాకుండా వసూళ్లలో తెలుగు సినిమా చరిత్ర రికార్డును తిరగరాసింది. ఇక ఆర్య చిత్రంతో ఆయన కెరియర్ ను టర్న్ చేసిన దర్శకుడు సుకుమార్. allu arjun ను pushpa చిత్రంలో పుష్పరాజ్ గా ఓ చరిత్రను తిరగరాసి పాత్రను సృష్టించాడు. ఆ పాత్రలో ఆయన నటించిన విధానంతో ఇండియా లెవెల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా allu arjun అభిమానులు సంపాదించుకున్నాడు. పాన్ ఇండియా స్థాయిలో ఘన విజయం సాధించిన ఈ చిత్రంలో తన నటనకు ఉత్తమ నటుడుగా అత్యంత ప్రతిష్టాత్మకమైన కేంద్ర ప్రభుత్వ జాతీయ అవార్డు అందుకున్నాడు. ఇప్పటి వరకు ఏ తెలుగు హీరోకు దక్కని గౌరవం దక్కించుకున్నాడు. ఇక ఇటీవలే pushpa టూలో ఆయన నటనకు ప్రపంచమంతా ప్రశంసలు కురిపించారు. బాలీవుడ్ లో అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా pushpa టూ రికార్డులు సాధించింది. అంతేకాదు, భారతదేశంలో అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా ఈ సినిమా కొత్త రికార్డులను క్రియేట్ చేసిన సంగతి తెలిసిందే. అంతేకాదు, ఈ చిత్రంలో icon star allu arjun అసామాన్య నటన ప్రతిభకు త్వరలోనే మరిన్ని అవార్డులు కైవసం చేసుకుంటాడని సినీ విశ్లేషకులు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.